హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సండే రోజు మేము తీసిన బ్లాగ్ అండి. ఈసారి నిజంగా ఈ- ఈసారి అయితే మాత్రం బ్లాగ్ లాగా తీస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం నేను ఏం పూసుకుంటాను, ఏం వాడతానని చూపిస్తాను. కొంచెం పాన్స్ క్రీమ్ పూసుకుంటానండి. తర్వాత కొంచెం పౌడర్ అయితే పూసుకున్నాను. తర్వాత ఇంకా బొట్టు బిళ్ళ పెట్టుకొని దేవుడి దగ్గర కుంకుమ అయితే పెట్టేసుకున్నాను కదా. మా అమ్మాయి అంటది ఎందుకమ్మా అంటది, అంటే వీడియో తీయడం ఎందుకమ్మా అంటది. కానీ ఇంకా నాకేందో ఈసారి మీకు కూడా కొంచెం చూపించాలని చెప్పేసి అలా పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే బట్టలన్నీ బ్యాగ్లో సర్దేశాను. అవేంటి అనుకుంటారా, పర్సులో ట్యాబ్లెట్లు అండి. ఇప్పుడు మా అమ్మాయి చలికోటు లాంటిదండి, దాని పేరైతే నాకు తెలియదు. ఇవన్నీ సర్దేసి బ్యాగ్ సర్దేశాను కదండి. ఆడవాళ్ళ పని ఇలా ఉంటుందండి. ఇవైతే ట్యాబ్లెట్లు, ప్రతి ఒక్కటి ట్యాబ్లెట్లు మర్చిపోకూడదు. ఈ ఛార్జర్లు ఉన్నాయి కదా, ఈ ఛార్జర్లు మర్చిపోకూడదు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుని. ఇదైతే మాత్రం కొడవలి. మా వారు అక్కడ గడ్డి అంతా కోసేయడానికి అని చెప్పేసి రెండు వందలు పెట్టి కొడవలు కొనుక్కొచ్చారు. దానికైతే లోపల ఒక టవల్ చుట్టి, మళ్ళా పైన ఒక సంచి చుట్టి ఇలా జాగ్రత్తగా అయితే పెట్టాను కదండి. కొడవలు కదండి, చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఇప్పుడు బ్యాగ్ అంతా సర్దేశాను కదా. వాటర్ బాటిల్ కూడా పెడతానండి, ఎందుకంటే మనం దారిలో కొనుక్కు కొనుక్కోవాలంటే ఇరవై రూపాయలు పెట్టాలి కదా. అందుకని మనం ఇంటికాడ నుంచి తీసుకెళ్ళామనుకో ఆ ఇరవై రూపాయలు సేవ్ అవుతాయి కదా. అందుకని చెప్పేసి ఈ వాటర్ బాటిల్ అయితే సర్దేశాను. ఇప్పుడు వంటగదిలో మన మనకి ఇంకన్నీ సర్దుకునేది ఉంటుంది కదండి, మన పని ఏం ఊరకుండదు కదా. ఇప్పుడు కిటికీ తలుపేసేసి గ్యాస్ ఆపేసి, నాకు కొంచెం కిటికీ అందదు కానీ మా వారు వేయి కిటికీ వేసి గ్యాస్ ఆపేసి జాగ్రత్తగా చూపిద్దురా, నేను వీడియో తీస్తాను అన్నాడు. ఇప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో ఏం పెట్టుకుంటాను చూపిస్తాను, చూసేయండి. నా చెవిలో పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాను. మా వారైతే నాలుగు వందలు డబ్బులు ఇచ్చాడు, అందుకుమించి నా దగ్గర రూపాయి బిల్లు ఉండదు. ఉదయాన్నే అన్నం అయితే తిన్నామండి, అంటే మేము బయలుదేరే ముందు అన్నం అయితే తిన్నాము. నేను అది చేసిన పప్పుచారు ఉన్నాయి కదా, అన్నం తిని వండుకొని తిని అన్నం వండుకొని తింటే బాగుంటుందని చెప్పేసి అన్నం వండుకొని తిన్నాము. తిన్న తర్వాత ఇంకా ఏం చేసామంటే, నేను మిగిలిన అన్నం ఉంది కదండి, ఇంకా అన్నం పారేయడం ఎందుకులే, అది వదిలేస్తే మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి పాడైపోద్ది అని చెప్పేసి, చూసారు కదండి మిగిలిన అన్నం అయితే నేనైతే మామూలుగా తీసుకెళ్దాం అనుకుంటే కొంచెం ఎక్కువ వండుకునేదాన్ని, అందుకని ఎక్కువ వండలేదు. సరే మిగిలిన అన్నం తీసుకెళ్ళినా ఎవరో ఒకరు తింటారని చెప్పేసి నేనైతే మిగిలిన అన్నం తీసుకెళ్ళాను. కానీ ఈ స్టీల్ గిన్నె గిన్నెల్లో అన్నం వండితే మాత్రం ఎంత జాగ్రత్తగా వండినా అడుగైతే మాత్రం మారుతుందండి. చూసారు కదండి, అన్నం అయితే మాత్రం ఇలా రెడీ చేసి బాక్సులు పెట్టేస్తాను. పెరుగు కూడా పెరుగు ఉంది కదా, పెరుగు కూడా చిన్న డబ్బాలో మనం అంటే దొల్లిపోకుండా ఉండే డబ్బాలో పెట్టుకుంటే మన సంచిలో ఒకడికి పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అందుకని పెరుగు అన్నం అయితే ఇలా రెడీ చేశానండి. ఇప్పుడు సంచిలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక డీమార్ట్ సంచి ఉంటే ఆ సంచిలో ఇలా అన్నం బాక్సు, ఈ పెరుగు బాక్స్ మాత్రం డబ్బా మాత్రం అలా పెట్టొద్దండి. ఎందుకంటే అది వణికిందనుకో, పక్కకు పోయిందనుకో, ఆ మూతలోంచి నీరంతా కారిపోద్ది, కారిపోతే పెరుగు రుచి ఉంటుంది. అందుకని ఇలా కవర్ కట్టి పెట్టేశారంటే పక్కకు దొల్లకుండా నీట్గా ఉంటుంది. ఇంకా పెరుగు ఇంటికి తీసుకెళ్ళినా కానీ చెక్కు చెదరకుండా ఉంటుంది.
ఆ చిన్న డబ్బాలోనేమో కొంచెం ఉసిరికాయ పచ్చడి అయితే వేసి పెట్టానండి. తర్వాత కొంచెం ఉప్పు డబ్బా కూడా వేసి పెట్టాను. ఇప్పుడు ఇవైతే మాత్రం మజ్జిగ ఉంటే జీలకర్ర పొడి ఉప్పు వేసి బాగా గిలకొట్టి పెట్టేశాను. ఆ నల్ల డబ్బా నల్ల డబ్బా అయింది అనుకుంటా, నేను తాగే వాటర్ బాటిల్ అండి, లేకపోతే బాటిల్ నిండా పెట్టుకున్నాను. ఇంక బస్సు అయితే బయలుదేరి, ఇది అలవలపాడు గుడి అండి. అలవలపాడు గంగమ్మ దేవాలయం. ఈ గుడి అయితే మాత్రం తీద్దామంటే పూర్తిగా కొంచెం అదైతే పార్కులా కట్టారు, చాలా బాగా కట్టారండి గుడి అయితే మాత్రం. వీడియో ఎక్కువ తీద్దామంటే బస్సులో కొంచెం ఫ్రీ లేదు. చూసారా నేను ఎంత ఇరుక్కొని కూర్చున్నాను. ఎప్పుడు ఇలా ఇరుక్కొని ఇంత ఇబ్బంది పడి అయితే నేనైతే బస్ ప్రయాణం చేయలేదండి. ఇప్పుడు కందుకూరు వచ్చిన తర్వాత కందుకూరు నేను కందుకూరు వచ్చేసరికి మా వారు మా అమ్మ అయితే మాత్రం ఇలా బస్ దగ్గరకు వచ్చి ఇంక నన్ను మళ్ళీ బస్ ఎక్కించి వాళ్ళైతే మళ్ళీ బయలుదేరారండి. కందుకూరులో దిగి మళ్ళీ ఇంకో బస్సు ఎక్కాలి నేనైతే మాత్రం. నిజంగా జర్నీ బస్ జర్నీ మాత్రం నాకైతే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే సీటు దొరికితే పర్లేదండి, సీటు దొరకకపోతే మాత్రం చాలా కష్టం. ఈ నిజంగా వీడియోలు తీయాలన్నా కష్టమేనండి. చూసారా ప్రతి ఒక్కటి మీకు చూపి చూపించాలన్న ఇది కొంచెం ఒక పక్క నేను వీడియో తీస్తూ మీకు ఇలా చూపిస్తున్నాను. మే నేను కందుకూరు నుంచి సింగరాయకొండ పోయే దారిలో చూసారా అన్నీ జామాయిల తోటలు, ఇవి ఇదేదో కాలేజ్ కావాలా కాలేజీలో అది ఈ పచ్చని పొలాలు, పొగ తోటలు, జామాయిల తోటలు, కొబ్బరి తోటలు, ఒక గార్డెన్ లాంటివి కూడా ఉన్నాయి. రోడ్డు అంతా చాలా విశాలం. అంటే ఇది ఇప్పుడు బైపాస్ వేశారు, చాలా బాగుంది. ఇదైతే చిన్న ఊరేదో. మామిడి చెట్లు మాత్రం ఇప్పుడే బాగా పూతకొచ్చినాయి అండి. నాకు బస్ జర్నీ చేస్తుంటే నాకు పడదు ఇంతకుముందు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను ఇంకా మా ముగ్గురం పోలేం కాబట్టి మా అమ్మాయి మా మేము ముగ్గురం ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను బస్సులో, మా అమ్మాయి మా వారైతే ఇలా బండి మీద తప్పదు. అందుకనేది ఇదైతే కనమల్ల బస్ స్టాపింగ్ అండి. ఇది కనమల్ల బస్ స్టాపింగ్. బస్ ఆగింది, ఎవరో దిగు ఎక్కుతున్నట్టుంది. ఈ చెరువు చూసారండి, ఇది కనమల్ల చెరువు. ఈ చెరువులో నీళ్ళు ఉన్నాయంటే మా బావిలో ఫుల్గా నీళ్ళు ఉన్నట్టే. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసానండి. చూసారు కదా, ఇప్పుడే బస్ దిగి అక్కడ కొంచెం సెల్ఫీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కరెక్ట్గా పదకొండు ముక్కాలు ఏమైంది, తొమ్మిదిన్నరకు బస్సు ఎక్కితే ఈ మజ్జిగ అయితే తాగుతాను, ఎందుకంటే నోరు ఎండిపోతుంది. మంచినీళ్ళు తాగితే ఎంత బాగుంటుందని చెప్పేసి నేనైతే మజ్జిగ తాగుతున్నాను. మూత నిండా ఉండేసరికి ఒంటి నిండా గారిని మా అమ్మాయి తరుస్తుంది, ఈ బాటిల్ నైనా పోసుకొచ్చుకునేది, వేరే బాటిల్ పోసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా మా వారు చూడండి, ఇంక మా వారు వినరు ఎంత చెప్పినా. మనం బీచ్కి వెళ్ళాలనుకున్నాం కదమ్మా, ఇక్కడ పని చేస్తూ ఉంటే ఎలాగూ లేట్ అయిపోద్ది కదా మళ్ళీ, అంటే నేను బస్సులో వెళ్ళాలా, వాళ్ళు బండి మీద రావాలా, ఎలాగ చెప్పండి. అంటే అందరం ఒకే చోట పోయే పని అయితే ఇబ్బంది లేదు, ముగ్గురం బండి మీద పోయే పని అయితే ఇబ్బంది లేదు, ముగ్గురం బస్సులో పోయే పని అయితే ఇబ్బంది లేదు. ఇదైతే మా గిలక బావి.
అరటి చెట్లు. అందుకని చెప్పేసి నేనైతే అరుస్తూ ఉన్నాను. మీ నాన్న అంటాడు కానీ ఇక్కడికి వస్తే ఇంకా కొడవలు పట్టుకున్నాడంటే పని పూర్తి చేసాక వదలడమ్మా, అందుకని చెప్పేసి సరేలే ఇంకెందుకు వదిలేసి మీ నాన్నతో మనకు కుదరదు అని చెప్పి నేను అన్నాను. చూడండి ఎలా కోస్తా ఉన్నాడు కొడవలంటే. ఈ కొడవలు తెచ్చి తీసుకొచ్చిన తర్వాత బాగా తెగుతుంది, అంటే కొయ్యడానికి పీకడానికి బాగుంది. ఇదైతే తులసి చెట్టు అండి. అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ తులసి చెట్టు అయితే మాత్రం భలే వచ్చింది. అందుకని చెప్పేసి మేమైతే పోయినప్పుడల్లా ఇంకా తులసి చెట్టు కొంచెం నీళ్లు పోసి ఉంటాము. ఇప్పుడు అదంతా మా వారంతా కోసేసాడు కదా, ఇంకా అదంతా కాలబెట్టిన తర్వాత బయలుదేరదాంలే, ఇంకా ఆగు, ఊరిక గోల గోల చేస్తూ ఉంటారు మీరిద్దరు అసలు, ఎక్కడికి వచ్చినా మనశ్శాంతిగా ఉండనీరు అని అంటూ ఉంటాడండి. మేమేమంటామంటే బీచ్కి ఇంకెప్పుడు పోయి రావాలమ్మా, అక్కడ కాసేపు అన్నా ఉన్నట్టు ఉండదు కదా, మళ్ళీ పొద్దుపోతే అంటే ఒక అక్కడ ఒక టైం ఉంటుంది, ఆ టైం దాటితే మళ్ళీ బీచ్లోకి పోనివ్వరు కదా. రెడీ అవ్వనంటే కానే కాదు, మా ఆయన అనుకున్నది జరిగేదాకా రాడండి, ఇంకా కదలడు అక్కడి నుంచి. ఇంకా కొడవలు పట్టుకొని ఇంకా కోయడం మొదలుపెట్టాడంటే ఇంకా అక్కడి నుంచి వంగడు. ఇదంతా ఇంతకుముందు కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, సీతాఫలం చెట్లు ఉండే ప్లేస్ అండి ఇదంతా. కానీ అవన్నీ పీకేసిన తర్వాత ఇంకా ఈ పిచ్చి మొక్కలు మేము పోయిన ప్రతిసారి మేము పిచ్చి మొక్కలల్లా శుభ్రంగా కోస్తూనే ఉంటాం, అవి మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి. ఇంకా మా అమ్మాయి చూసి చూసి అమ్మ నాన్నతో కాదులే నేను తింటానని చెప్పేసి అరిటాకు అయితే ఆకు మొత్తం కోసుకొని చక్కగా కొంచెం అన్నము, ఉసిరికాయ పచ్చడి, పెరుగు వేసుకొని చక్కగా తినేసిందండి. నేనైతే కొంచెం ఇంకా చిమ్ముతున్నాను, మా ఆయన గోల గోల చేస్తుంటే ఇదంతా చిమ్ము, ముందు పక్క కొంచెమన్నా చిమ్ము నీట్గా ఉంటుందంటే కొంచెం అయితే చిమ్ముతున్నాను. ఇంకా వాకిట్లోంచి అటు చిమ్మేసి నేను కూడా ఒక అరిటాకు అయితే కోసుకొని వచ్చానండి. మా చెరిటా చెట్టు అరిటాకు అందుకే ఉన్నాయి, ఇంకా అంటే ఉంచాము అందుకే. కాయలు గెలలు కూడా వచ్చినాయండి, మీకు చూపిద్దాం అనుకుంటే కుదరట్లేదు. ఇప్పుడు నే మా వారు నేను ఇద్దరం కూర్చొని ఇద్దరం కూర్చొని తింటున్నామండి. ఏం లేదండి, ఇంటికాడ నుంచి ఎప్పుడు కూడా ఇలాగనే తీసుకెళ్తాం మేము. ఇంకో కుదరనప్పుడు తప్పితే అన్నము, ఉసిరికాయ పచ్చడి, పెరుగు. మనం అరిటాకు వేసుకుని తింటే ఆ రుచే వేరు కదా, ఆ టేస్టే వేరు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పచ్చడి చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ పచ్చడే కమ్మంగా తింటుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇంకా తిన్న తర్వాత ఏముంది, మా వారు ఏమంటాడంటే ఇంకా మీకు ఇంకా కాసేపన్నా కూర్చొనివ్వండి, రెస్ట్ తీసుకొనివ్వండి అంటాడు. ఇంకా తినడం అయిపోయింది కదా, మా వారు తలనొప్పిగా ఉందని చెప్పేసి ఒక డోలో ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత ఇంక మా వారు చూడండి ఎంత దర్జాగా వండుకున్నాడో. కానీ మా అంటే ఏమంటాడంటే, అబ్బా ఈడకొస్తే కాసేపన్నా పండుకోనివ్వరు, రెస్ట్ తీసుకొనివ్వరు, మీది ఇదే తలనొప్పి, కాసేపు పండుకొని ఇవే అని చెప్పి అరుస్తున్నాడు. సరే నాయన కూల్గా పండుకో, ఇంకెందుకు నీతో గొడవ అని చెప్పేసి నేనైతే వదిలేశాను. ఇంకా తర్వాత మా అమ్మాయి థమ్స్అప్ తీసుకురమ్మంటే నేనే పోయి తీసుకొచ్చానండి. మా వారు తాగారు, అందరం తాగాంలే. నాకు కొంచెం జలుబు చేసినా కానీ ఆ కొంచెమన్నా ఆలోచన లేక నేను తాగే దగ్గలాక అల్లాడుతున్నా. ఇక్కడ చూసారా అరటి గెల కనిపిస్తుంది, ఇదిగో ఇక్కడ ఇదిగో అరటికాయలు. ఈ గెల కాయలు అయితే వచ్చినాయి. ఇది కాయలు కాయలు కాసే చెట్టేనండి. నాకు కూడా అంతకుముందు కాయలు కాయపోయేసరికి ఒట్టి ఆకుల చెట్టు అనుకున్నా. ఇదిగో గెల, ఈ గెల అయితే మోవులోంచి ఇప్పుడే బయటకు వచ్చింది. ఇదండి ఇవాళ మా సండే వ్లాగ్. అయితే మాత్రం వ్లాగ్ అంటారు ఏమంటారు తెలియదు, ఇంతవరకు వ్లాగ్లు అసలు చేయలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైము. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చక్కగా. మేము ఎంత కష్టపడుతున్నామో వీడియోలు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. బాయ్.